సుధాకర్ గారు నమస్తే అండి. GVMC ఇచ్చారు మీ నెంబర్ నాకు.
సార్ నమస్తే సార్, చెప్పండి.
సార్ నేను చినగంట్యాడ నుంచి మాట్లాడుతున్నానండి. నాది నాయుడు వీధి అనమాట.
చెప్పండి. కూర్చో.
సార్ మా వీధిలో ఆల్మోస్ట్ ఆల్ ఒక 15 నుంచి 20 కుక్కలు ఉన్నాయండి. సార్ అవి నైట్ టైము మా స్లీప్ని డిస్టర్బ్ చేస్తున్నాయి, వీధిలో వెళ్తున్న మా పిల్లల్ని డిస్టర్బ్ చేస్తున్నాయి, మా వెహికల్స్ని కానీ కార్ బాడీ కవర్స్ని కానీ ఏవి ఉంచట్లేదు. చాలా ఇబ్బంది పడుతున్నామండి వాటితోటి. మీ వాట్సాప్ నెంబర్ ఏమైనా ఇవ్వగలిగితే నేను ఆ వీడియో మీకు షేర్ చేస్తాను, మేము పడుతున్న ఇబ్బంది.
ఎందుకు అదంతా నాకు తెలుసు, మీరు చెప్పేదంతా నాకు తెలిసిందే, వీడియో అక్కర్లేదండి. కాకపోతే we are all under Supreme Court purview కదా.
ఆహా.
సుప్రీంకోర్టు వారి ఆర్డర్స్ ఏంటంటే హ్యూమన్ రైట్స్ లాగే డాగ్ రైట్స్ కూడా ఉన్నవి. Dog should be treated as fellow human beings. So you have to love them, you have to take care of them అని నేను మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడం నా యొక్క డ్యూటీ. అంతే తప్ప కుక్కలను పట్టుకుని వెళ్ళడం లేదా you should not get rid of your street dog. Actual thing ఏంటంటే you are suppose to be the owner of your street dog అనమాట. సో ఇప్పుడు అప్పుడు ఎలా కరిచేస్తున్నాయి అంటే మీరు జాగ్రత్తగా వాటి ఫుడ్ అయ్యి టైంకి ఇవ్వట్లేదు, అందుకని అలా అగ్రెసివ్గా తయారైపోతున్నాయి, మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయమని చెప్తారు నాకు అంతే. మీ ఏరియాలో ఉన్న మేజర్ ప్రాబ్లం ఏంటంటే డాగ్ లవర్ సొసైటీ ఉంది. ఒక దాదాపు మీ మొత్తం వైజాగ్ అంతా 350 మంది దాకా ఉన్నారు.
ఎక్కడండి? చినగంట్యాడలోనే.
300 మంది 350 మంది ఉంటారు వాళ్ళు. పెద్ద పెద్ద ఆఫీసర్లు, బాగా చదువుకున్న వాళ్ళే. వాళ్ళందరూ కుక్కల ప్రేమికులు అని చెప్పి బయలుదేరతారు, కుక్కల భోజనం పడుతుంటారు. వాళ్ళ ఉద్యోగం ఏంటంటే పొద్దున్న లేకటం, కుక్కలు లెక్కెట్టుకోవటం. అంటే టోటల్గా అప్పుడు ఆ ఏరియాలో 20 కుక్కలు ఉండాలనుకోండి. ఆ 2 కుక్కలు తగ్గగానే నా మీద కిడ్నాప్ కేసు, డాక్టర్ వచ్చాడు, కిడ్నాప్ చేసాడు, కుక్కలు కనిపించట్లేదు. మళ్ళీ ఆ కుక్కలను ఎత్తి నేను అప్పచెప్పాలన్నమాట నాకు. అది పరిస్థితి. ఆ విధంగా కుక్కల్ని ఏంటంటే ఇప్పుడు వాళ్ళు సుప్రీంకోర్టు ఏమైనా ఆర్డర్ ఇచ్చిందంటే human way of controlling dogs ఏంటంటే ఫ్యామిలీ ప్లానింగ్ చేయమన్నారు. సో కుక్కలన్నింటిని పట్టుకుని ఫ్యామిలీ ప్లానింగ్, ఇప్పుడు మీరు నాకు కంప్లైంట్ ఇచ్చారు, రిజిస్టర్ అవుతుంది, నేను దాన్ని పట్టుకుని మీ దగ్గరికి వస్తాను. వచ్చి ఏం చేస్తాను, మీ విసినిటీలో నాన్ ఆపరేటెడ్ డాగ్స్ ఏమైనా ఉన్నాయా, ఒకవేళ నాన్ ఆపరేటెడ్ డాగ్స్ ఉంటే వాటిని పట్టుకుంటాను నేను, అవి ఏమో తీసుకెళ్తాను, ఆపరేషన్ చేస్తాను, మళ్ళీ పట్టుకొచ్చి మీకు ఇచ్చేస్తాను. అంటే మీకు ఇచ్చిన సర్టిఫికేట్ కూడా తీసుకోవాలన్నమాట నేను. అది పరిస్థితి. అంతే తప్ప మామూలుగా తీసుకెళ్లి వేరే చోట వదిలేయటం, లేదంటే అదే అక్కడ డాగ్ ఫ్రీ ఏరియాగా మీ ఏరియాని నేను మార్చలేను. అది పరిస్థితి.
ఎంత వివరంగా క్లియర్, ఇంకొక మార్గమే లేదంటారా?
అంటే దీనికి ఇంకొక మార్గం లేదు సార్, ఇంకొక మార్గం లేదు, 100% లేదు. అంటే ఇప్పుడు వాళ్ళని చంపేస్తాం, నరికేస్తాం, కుక్కల ప్రేమికులు అన్న వాళ్ళు కూడా They kept themselves fight అనమాట.
మరి తీసుకొని వాళ్ళ ఇళ్ళల్లో పెట్టుకుంటే బాగుండుండేదేమో.
పెట్టుకుంటారండి, ఒక్కొక్కళ్ళు 40 కుక్కలు పెట్టుకుంటారు, కనీసం 40 కుక్కలు, ఒక్కో ఫ్లాట్లో 40 కుక్కలు ఉంటాయండి. అలా అందరూ పక్క ఫ్లాట్ వాళ్ళ మీద కేసులు పెట్టడాలు చాలా న్యూసెన్స్ ఉంది, చాలా పెద్ద ఇష్యూ అదంతా. మీకు కావాలంటే నెంబర్ ఇస్తాను, ఆర్ అదర్వైజ్ నేను పట్టుకోవడానికి వచ్చినప్పుడైనా వాళ్ళు మీ దగ్గరికి వచ్చేస్తారు, మీ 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 నెంబర్ పట్టుకుని వాళ్ళే మీ దగ్గరికి వచ్చేస్తారు, మిమ్మల్ని కౌన్సిలింగ్ చేస్తామని చెప్పి.
నేను ఈ కుక్కల మీద కంప్లైంట్ ఇచ్చానన్నా.
ఓకే, కుక్కల మీద కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళకి వచ్చి కౌన్సిలింగ్ అనమాట. అంటే they will enlighten you about dogs, how dogs are very social friendly and how dogs are to be loved అని చెప్పేసి వాళ్ళు ఇది చేస్తారండి, మిమ్మల్ని కౌన్సిలింగ్ చేస్తారు. అది మీరేమన్నా ఒప్పుకోకుండా తిరగబడితే మీ మీద కేసు పెడతారు. అదంతా అది అదో పెద్ద సబ్జెక్ట్ అది. అట్లా
సరేనండి, చాలా
ఏమి ఫీల్ అయిపోతున్నాను.
విషయాలు తెలుసుకున్నాను మీతో మాట్లాడిన తర్వాత. ఎందుకంటే ఇది నేను ఒక పోర్ట్ ఎంప్లాయీనండి యాక్చువల్లీ.
ఏం చేస్తుంటారు సార్ మీరు? ఓకే, మీరు అదే డాగ్ రూల్స్ 2016 అని నెట్లో కొడితే మీకు ఈ స్టోరీ అంతా ఓపెన్ అవుతుంది. ఇప్పుడు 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 వాళ్ళు ఏంటంటే ఇంకా నా మీద మర్డర్ కేసులు ఉన్నాయి ఇప్పుడు. యాక్చువల్గా నేను I'm victim of ఎన్ని 6 మర్డర్ కేసెస్ అండి.
మీ
పేరు చెప్పలేము కానీ ఒక పెద్ద ఆయన కుక్కలో ఇలాగ పట్టేసుకున్నారు మా వాళ్ళు, అది చచ్చిపోయి ఆ బాడీ దొరికేసింది వాళ్ళకి. మొత్తం 6 బాడీస్ని పట్టుకెళ్ళిపోయి రోడ్డు మీద పెట్టేసి బయట ఏం చేసి ఉంటాయి కదా అన్ని ఏర్పాట్లు, శవాలు అనాథ శవాలు అదే ఏమంటారు దాన్ని, గల్ఫ్లు గొడవలు అయ్యి అవుతుంటాయి చూసారా,
ఇదేంటండి ఈ ఆర్గనైజేషన్ VSPCAనా?
SPCA ఉంది, ప్లస్ ఇంకా చాలా ఉన్నాయండి, ఒక 3-4 ఉన్నాయి. అందులో VSPCA act as major hero అనమాట.
ఆయనే నాథ్ గారు,
అండ్ ప్రదీప్ నాథ్,
ప్రదీప్ నాథ్ గారు, వెరీ డేంజరస్ పర్సన్.
మరి మీకు ఐడియా ఉంది కదా
ఐడియా ఉందండి, is my customer actually.
మరి ఇంకనే అదే అదే అదే.
ఆయన ఇంట్లో ఉంటాయండి ఒక 50 కుక్కలు, వీధి కుక్కలే.
అయ్యో 50 కుక్కలు ఉండడం కాదు sir, they will harass me to the extent అండి. హెరాస్మెంట్ అంటే అది ఎలా అంటే నేను చచ్చిపోతానని, లేదంటే నేనేంటది పిచ్చెక్కిపోయినట్టు కేకలు హిస్టీరిక్గా కేకలేసి స్థాయి దాకా తీసుకెళ్తారని అన్నాడు. And that is a comedy for them. ఇప్పుడు మన ఒక పిల్లాడు చచ్చిపోయాడు, మీకు ఐడియా ఉందో లేదో, ఎక్కడ సుబ్రారెడ్డి గెస్ట్ హౌస్ దగ్గర వాచ్మెన్ కొడుకుని చంపేసే కుక్కలు గుర్తుందండి, 3 సంవత్సరాల క్రితం.
లేదండి, నాకు ఐడియా లేదు.
అది ఒక months baby, 9 months 10 months బేబీని డాగ్స్ 10 కుక్కలు దెబ్బలాడుకుంటూ వెళ్ళి కరిచి చంపేసాయి.
సరే అదే.
చంపేస్తే వీళ్ళ ఆర్గ్యుమెంట్ ఎంత అద్భుతమైందంటే, ఆ తల్లి ఏమో తిరుగుబోతు, తండ్రి ఏమో తాగుబోతుంట.
అమ్మ.
అందుకని అమాయకమైన కుక్కలు మాంసం మొక్క అనుకుని తినేసినాయి అంట. సో ఇప్పుడు ఆ తల్లిదండ్రులు ఇద్దరిని అరెస్ట్ చేయండి అని కేసు వీళ్ళు. ఆ కుక్కలను ఎట్టుకెళ్ళి ఇంట్లో దాచేస్తున్నాడు ప్రదీప్.
అమ్మడి అమ్మ.
అంటే this is extreme కదా, ఇంకా నేను అంతకంటే ఏం చెప్పక్కర్లేదు. అది
సార్ మరి దీనికి పరిష్కారం లేదా సార్ మరి?
లేదండి, ఇండియాలో పరిష్కారం ఉండదు సార్. ఇండియాలో you can't expect things to happen.
వాళ్ళలాంటి పిచ్చోళ్ళు ఇంకొకరు ఎవరో ఇద్దరు తయారవ్వాలి వాళ్ళకి ఆపోజిట్గా అప్పుడే.
అవ్వదు కదా. ఇప్పుడు మీకు నాకు అంత టైం ఉండదు కదా. ఇప్పుడు మీరు కంప్లైంట్ ఇచ్చారు, when you are suffering something complaint ఇచ్చారు, ఏదో మీ పాప బాబు చెప్పారు, దాంట్లో మీకు ఫ్రస్ట్రేషన్ వచ్చింది, మున్సిపాలిటీ కూడా 4 తిట్లు ఇచ్చారు, అయిపోయింది.
అవును.
మున్సిపాలిటీ కూడా ఏం చేయడు, కథ అంతా ఎక్స్ప్లెయిన్ చేశాడు మీకు, ఇందులో మీకు ఒరిజిన ఉపయోగం ఏం లేదు. మళ్ళీ కోపం వచ్చింది మున్సిపాలిటీ వాడి మీద, ఫోన్ ఇచ్చేసారు. ఒక 10 రోజుల దాకా మళ్ళీ మారుగురు.
మీరు నాకు చాలా స్పష్టంగా చెప్పారు, దీనికి నా దగ్గర సొల్యూషన్, మనకి ఎవరికి సొల్యూషన్ లేదని చాలా క్లియర్గా చెప్పారండి. I appreciate your patience అండి.
వేస్తారు నేను అనేది వేస్తారు.
Thank you.
అంటే నేను ఇప్పుడు ఇది టేప్ రికార్డ్ క్యాసెట్లో నాతో 4 రోజులు మీకు కంఠస్థం వచ్చేది. ఒక ముసలైనా చచ్చిపోయాడండి, ఏది కుక్కలు కరిచి. తెల్లారి పాప వాడు ఏదో పాస్ చేసుకోవడానికి లేచాడట, కుక్కలు కరిచి చచ్చిపోయాడు. మీడియా అందరూ వచ్చేసారు, టీవీలు గొడవ ఆడాడంతా నానా గోలగా ఉంది. నేను ఆ బాడీ దగ్గర ఉన్నాను. కుక్కల ప్రేమికురాలు నాకు ఫోన్ చేసింది, ప్రదీప్ కుమార్ దగ్గర ఉండే ఒక అమ్మాయి.
తెలుసండి, అది మరదలు.
ఎక్కడ మరదలు కాదు, మరదలు మంచిది, ప్రదీప్ వాళ్ళు మరదలు మంచి ఆవిడ కాస్త కొంచెం మన మనుషుల్లో ఉంటుంది, ఆవిడ మనుషుల్లో ఆలోచిస్తుంది.
అవును, చిన్న మొహం మీద మచ్చ ఉంటుంది. అవును.
అది ఆవిడే శారద
శారద.
నైస్ లేడీ, కాస్త పర్వాలేదు. ఈ ఇంకొక అమ్మాయి శ్రీదేవి అని ఉంటుంది అనమాట. ఫోన్ చేసింది, డాక్టర్ గారు ఎక్కడున్నారు అని. అమ్మ నేను ఇక్కడ కుక్కలు కరిచి మనిషి చచ్చిపోయాడు అక్కడ ఉన్నాను అన్నా. ఎదవ దరిద్రులండి మనుషులు చచ్చిపోతారు, నాకు ఇక్కడ కుక్కలకు భోజనం లేదు, ముందు అర్జెంట్గా మీరు కుక్కల హాస్టల్ దగ్గరికి రండి అంది. అవి ఆదివారం అనమాట. ఆదివారం ఏంటంటే వర్కర్స్ ఉండరు కదా, వాళ్ళు భోజనం పెట్టడానికి లేట్ అయింది అనమాట కుక్కలకి హాస్టల్లో. అందుకని ఈవిడ కుక్కల హాస్టల్కి వెళ్ళి పాపం ఎలాగున్నాయని చూసి ఏడుపు వచ్చేస్తుంది అంటే ఆవిడ. ఎదవ మనుషులండి, దరిద్రులు చచ్చిపోతారు, ముందు కుక్కలకు భోజనం లేదు, అర్జెంటుగా మీరు హాస్టల్కి రండి అని. అంటే అల్టిమేట్ కదా ఇవన్నీ. నేనంటే నేను ఎందుకు చూస్తున్నానో మీకు కూడా అర్థం కాదు.
ఎలా పని చేస్తున్నారు సార్ మీరు?
ఎంత కామెడీ అండి, అలాగే బతుకుతూ ఉంటాం. ఏం చేస్తాము, ఓ పక్కనేమో ప్రజలు బూతులు తిడతారు, మీరు కూడా ఎంత విన్నారు ఇప్పుడు దాకా. మామూలుగా అయితే అదొక్కళ్ళు చెప్పుకోలే, కుక్కలు ఎత్తుకెళ్ళి అంటాడు ఒక్కొక్కరు. ఓ పక్కన అది, ఓ పక్కన ఏళ్ళు, ఇంకో పక్కన ఆఫీసర్లు. కుక్కల గురించి కంప్లైంట్ వచ్చిందంటే నీ ఉద్యోగం తీసేస్తానంటారు కమిషనర్. తప్పకుండా సార్ వచ్చే వారం తీసేస్తాం సార్ అనేసి వచ్చేస్తుంటాం అలా అనమాట.
అమ్మో ఇప్పుడు నా మీద ఏం కేసు పెట్టాడు కదా ఈ నాదు, నేను కంప్లైంట్ ఇచ్చాను GVMC లో.
చూడుగా పెడతాడు. అయ్యో 20-30% ఇది టోటల్ మొత్తం సరౌండింగ్ your house అండి, మొత్తం మామూలుగా ఉండదు అది. మీద పడిపోతారు వచ్చి మీకు, మీద పడిపోయి. అంటే ఎంత తమాషా అంటే ఇప్పుడు మీరు సీట్ కవర్లు కరుస్తున్నాయి అన్నారు కదా, నేను ఇమీడియట్గా నా చేత కేసు ఇప్పించారు మీ మీద. ఏమని, మున్సిపల్ ఏరియాలో మీరు బళ్ళు ఎందుకు పెడుతున్నారు, రోడ్డు మీద బళ్ళు పెట్టడం నేరం, ఫస్ట్ పాయింట్. సెల్లార్లో ఒకవేళ సెల్లార్లో పెట్టుకున్నాను అన్నారు అనుకోండి ఉదాహరణకి, సెల్లార్లో బండి పెట్టినప్పుడు కుక్కకు ఫుడ్ ఎందుకు పెట్టట్లేదు, మీరు హ్యూమన్ బీయింగ్ కాదా, అది రెండో కేసు. అది అది అంటే that is the way of approach అండి. ఆ గ్రూప్ ఒకటి ఉంటుంది అసలు బ్రహ్మాండమైన గ్రూప్. కుక్కకి యాక్సిడెంట్ అవ్వగానే ఏడుస్తూ ఫోటోలు, చచ్చిపోతే రెస్టింగ్ పీసులు, సమాధి కట్టడాలు, దానికి గులాబీ పువ్వు కట్టడాలు. మీరు జాగ్రత్తగా గమనిస్తే మొక్కలు కుక్క మొక్కల్లా మారిపోతాయి. కాళ్ళతో మాట్లాడుతుంటే అదే పరిస్థితి. అందుకే ఏమీ చేయలేదు సార్.
బాగా కష్టం పెట్టారు గురుగారు. నాలాంటి వాళ్ళు తగులుతారా మీకు?
అయ్యో తగిలితారు పాపం, 100లో 10 మంది తగులుతారండి, 90 మంది మాత్రం నన్ను రేవెట్టేస్తుంటారు, మీ అంతు తేలుస్తానంటారు. ఒకసారి 11 బైక్స్ అండి, డాగ్ బైక్స్ 11, TV9లో పెద్ద ఇష్యూ అయిపోయింది అది. నేను హైదరాబాద్లో ఉన్నాను. సరే మొత్తానికి ఆ డాగ్ని, ఆ డాగ్తో పాటు 10 డాగ్స్ని పట్టుకెళ్ళిపోయాను. ఒక లాయర్ని కరిచింది అది, ఇక్కడ రామ్నగర్ మెయిన్ ఆఫీస్ దగ్గర రామ్నగర్ అని. లాయర్ని కరిచింది. లాయర్ పెద్ద హడావుడి చేశాడు, నరికి చంపేస్తాను ఒక్కొక్కరిని, ఎవడ ప్రేమికుడు ఎవడో, నేను లాయర్ని అడ్వకేట్ అంటే ఏమనుకుంటున్నారు, నన్ను కరిచిన కుక్క చంపేస్తాను ఎవడైనా వీధిలోకి వచ్చాను. 4 రోజులు అయిన తర్వాత ఈ డాగ్ ప్రేమికులు మొత్తం ఆ 10 కుక్కల్ని పట్టుకుని ఎక్కడెక్కడ ఏ కుక్క ఉందో అక్కడక్కడ కుక్కను వదిలిన దాకా నన్ను వదలలేదు. ఆ లాయర్ లేదు ఏం లేదు, తలుపులు కూతురు లోపల ఏం జరిగిందో తెలియదు. నేనేమంటున్నానంటే బాబు కుక్కలు వదలడానికి మా వ్యాన్ వస్తుంది, నీకు దమ్ము ఉంటే అడ్డుకో, పనిలో పని వాళ్ళతో పాటు నన్ను కూడా ఒకటి బాధ దొంగలో కలిసిపోద్ది, నేనేం అనుకోడు కూడా నేను చెప్పానండి. అసలు మంచి కిటికీ తలుపులు మూసేసారు సార్. అంటే హ్యూమన్ రైట్స్ వచ్చేసి ఫోన్ చేయించారంట, కుక్కలు ఆగేస్తామని తేడా వచ్చింది, కుక్కలు ఇక్కడే ఉండాలి. అది that is state of affairs sir. అందుకని ఊరికే డాగ్ వ్యాన్ వస్తుంది, పంపిస్తానండి వెహికల్. Probably they will be searching for non operated dogs ఇచ్చేని. Or otherwise మీరు ఏం చేస్తారంటే బాగా టూ మచ్ అగ్రెసివ్గా ఉన్న డాగ్స్ ఏమైనా ఉంటే కొద్దిగా ఐడెంటిఫై చేయండి.
Sir సార్
అవి ఒకటో రెండో డాగ్స్ ఒక ఆపరేషన్ అయినా కూడా పట్టేసుకుంటాను.
సార్
ఒక 4 రోజుల తర్వాత మళ్ళీ మళ్ళీ అక్కడే వదులుతాం. డెఫినెట్గా you should not get rid of your dogs అండి.
అవునండి. అయితే ఇంకా మీరు చెప్పినట్టు ఇంకా వాళ్ళకి సరెండర్ అయిపోయి వాటికి కొంచెం మంచి చేసుకుంటే మంచిదిలా ఉంది అయితే.
ఎందుకంటే అది అంతేనండి, కేవలం అంతే, అనుమానం లేదు. అదొకటే మార్గం. అది వేళకు ఫుడ్ ఇచ్చేసి వాటర్ ఇచ్చేసి పక్కన ఉంటాయి, అదేదో చూసుకోవాలి. కానీ అది అంత ఈజీ కాదు. ఎందుకంటే మన డైలీ లైఫ్లో డాగ్ని ఇది చేసుకునేంత టైం మనకు లేదు. ఎన్ని ఇష్యూస్ అన్నమాట.
ఇప్పుడు ఫుడ్ పెట్టుదామన్నా కూడా భయమేనండి. ఒక దగ్గర ఫుడ్ పెడితే ఆ ఒక్క ఫుడ్ కోసం 30 కుక్కలు వచ్చేస్తున్నాయి, 20 కుక్కలు.
లేదు సార్, 4 రోజులు వచ్చేస్తాయి కదా, వచ్చేస్తుంది. అవును అవునవును
ఇప్పుడు ఆ కిందనున్న ఫుడ్ని తినడం కన్నా ఆ కింద ఉన్న ఫుడ్ వేస్ట్ చేసేది ఎక్కువ. అండ్ మోర్ ఓవర్ మన ఇంట్లో ఉన్న
అవునండి,
పరిసరాలన్నింటినీ అపరిశుభ్రం చేసుకోవడం అవుతుంది మళ్ళీ అక్కడ.
అదే కదా, అదే ప్రాబ్లం. ఇప్పుడు మీరు సరదాగా భరిస్తానంటే నేను ఒకరిని పంపిస్తాను అక్కడికి. అడు మీరు భరించలేరు.
వద్దులేండి బాబు, వద్దులేండి, ఇంకెందుకు మనకి తలనొప్పి అన్నీ ఇంట్లో వాళ్ళు అరెస్ట్ చేస్తారు.
అదంతా సుందర సామ్రాజ్యం. అదే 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 కావాలంటే పంపిస్తాను.
తెలుసు తెలుసు, నాథ్ గారు పిఎస్పిసి నాథ్ గారు నాకు పరిచయం ఉన్నాయనే కానీ మరి ఇంకెప్పుడో కొన్ని సంవత్సరాల క్రితం పరిచయం అనమాట అది.
అవును అదే సార్, అంటే at the core they are dog lovers అండి. వాళ్ళని తప్పేం పట్టుకోకలేదు. అంటే their perversion is such depth అనమాట. ఏంటంటే కుక్క కావాలి వాళ్ళకంటే, మనిషి ఏమైపోయినా మాకు సంబంధం లేదండి. Dog should be happy అంతే. డాగ్ కోసం ఏమైనా చేసేస్తారండి అది. అండ్ పెద్ద పెద్ద పోర్ట్ ఎంప్లాయీస్ ఉన్నారు సార్.
ఇంకా
నా అనుమానం మీ పక్కన ఎవడో ఉండి ఉంటాడు, అన్ని కుక్కలు చోట ఉన్నాయంటే అక్కడ ఎవడో ప్రేమికురాలో ప్రేమికుడు ఉంటాడండి. మా వాడిని అడిగి చెప్పేస్తారు, వ్యాన్ తీసుకొచ్చి చెప్పేస్తారు, సార్ ఇది పలానా మేడం గారి ఏరియా అన్నారు అంతే. అయ్యో అసలు మీకు ఒక ఇద్దరు ఉన్నారు అక్కడ, మీ చుట్టుపక్కల ఉన్నారు, వాళ్ళు కానీ చూపించారంటే ఇంక మీరు అల్లిపోతారు. వాళ్ళు అర్ధరాత్రి 11 గంటలకు ఫోన్ చేస్తారు, గోరుమని ఏడిచారు. దేనికి ఇంట్లో అమ్మా నాన్న వచ్చారా చచ్చిపోతే ఏడుస్తారు చూసారా. అలా ఏంటంటే ఆ చిన్న కుక్క లేదో మోసం చేసి చచ్చిపోయిందంట. అమ్మ కంగారు పడకమ్మ, 60 రోజులే ప్రెగ్నెన్సీ పీరియడ్, మళ్ళీ కనేస్తుంది అమ్మ అని నేను వాదార్చమ్మా.
మీరు స్క్రిప్ట్ మళ్ళీ రాసుకున్నారు సార్, ఎందుకని మీతో మాట్లాడుతుంటే కోపం రావట్లేదు. ఇదివరకు మాట్లాడేవాళ్ళు.
కాదండి రాదు.
చంద్ర
అంటే వాళ్ళందరినీ చూసాను నవ్వుకుంటూ ఉంటాను నేను. ఏం చేయలేక. లలిత, మీ ఇంటి దగ్గర ఉన్న అమ్మాయి పేరు లలిత అండి. ఆ చుట్టుపక్కల ఎక్కడ తెలియదు కానీ అసలు పెళ్ళి చేసుకోరు ఇంకా వాళ్ళు మొగుడు పిల్లలు ఇంకేముండరండి.
ఆహా
ఒక్కొక్క అపార్ట్మెంట్ లో 30-40 కుక్కలు ఉంటాయి. ఆ కుక్కలు అలా పెట్టి బతుకుతుంటారు వాళ్ళంతా అంతే.
ఉంటాను సార్, అయితే మంచిదండి, thank you, నమస్తే అండి.
Right sir, thank you sir, నమస్తే. ఏదైనా సీరియస్ అగ్రెసివ్నెస్ వస్తే మాత్రం ఒకసారి నాకు రింగ్ ఇవ్వండి, ఇంకేం చేయొచ్చు.
నిన్న మా అబ్బ నాకెంత ఎందుకు ఇది వచ్చిందంటే నా కళ్ళతో నేను చూశాను యాక్చువల్లీ. తను షాప్కి వెళ్ళి పాల ప్యాకెట్ తీసుకొస్తా వస్తా వాడు నడుచుకుని వస్తున్నాడు, అరిచింది. అరిచిన వెంటనే పిల్లలకి భయం కదండి.
అవును అది
పాపం కొంచెం గట్టి పరిగెడతాడు మా వాడు, ఒకటే పరుగు తీసాడు. ఆ పరుగు తీస్తే పాటుగా తనతో పాటుగా ఒక కుక్క పరిగెట్టింది, దాని వెనకాల ఇంకొక రెండు అటాక్ చేయటం మొదలెట్టాయి
అదే యాక్చువల్గా ఇప్పుడు అంటే చెప్పబోతున్నాను. మెయిన్ అంటే ఇది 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 అంత ఇది కాదు కానీ విషయం ఏంటంటే కుక్క అరిచినప్పుడు కానీ కుక్క దగ్గర ఉన్నప్పుడు కానీ పరిగెత్తకూడదు, స్పీడ్గా నడవకూడదు.
సార్. చిన్నపిల్లలు
మామూలుగా నిలబడిపోవాలి. కుక్క పరిగెత్తుకుంటూ వచ్చినప్పుడు నిలబడిపోతే ఏం చేయలేదు, అది కూడా నిలబడిపోద్ది, అదే పేస్లో నిలబడిపోద్ది. ఒక రౌండ్ వేస్తుంది, వాసన చూస్తుంది అనమాట.
ఏంటి, that smell indicates whether he belongs to that particular area or not అండి.
ఆహా! అంతా
అది ఎవడు అన్నప్పుడు వెళ్ళిపోతుంది, ఏం చేయదు యాక్చువల్గా, ఏం చేయదండి.
ఆహా!
మనం ఎక్కడ ఏం చేస్తామంటే ప్యానిక్ అవుతాం. మీరైనా నేనైనా ఎవరైనా ఏం చేస్తే బండి సడన్ గా రైట్ చేస్తాం. బండి ఆ రైట్ చేసినప్పుడు అది ఇంకా ప్యానిక్ పరిగెత్తాం.
అవును.
అలాగే బండి ఆపేయమనండి, ఏం చేయదండి, అక్కడే ఉంటుంది. ఒక రౌండ్ వేసి వెళ్ళిపోద్ది అనమాట అండి. ఈ పిల్లలు ఏం చేస్తారంటే బాబు అని పరిగెడతారు, పరిగెత్తిన వెంటనే అది కూడా ప్యానిక్ అవుతుంది అనమాట. అది బేసిక్ సార్, ఫస్ట్ థింగ్. రెండోది ఏంటంటే దాని కళ్ళల్లో కళ్ళు చూడకూడదు.
ఆహా!
మనం కిందకి చూసుకోవాలి, మన పాదాలు మనం చూసుకోవాలంతే. దాని కళ్ళల్లో కళ్ళు చూస్తే దాన్ని నిర్లక్ష్యిస్తున్నట్టు అనమాట.
అమ్మడి అమ్మ. ఆహా!
అదండి ఈ రెండు ఇష్యూస్ సార్. పిల్లలకి ఈ రెండు చెప్పగలిగితే అసలు డాగ్ బైట్స్ ఉండవండి. అంటే ఏం చేస్తారంటే కుక్క ఊరికే కూడా నడవడం మొదలెడుతుంది, బాబాయ్ పరిగెడతాడు, పరిగెత్తగానే కరిచేస్తుంది.
ఆహాహా!
అది ఈవెన్ తాజ్పాము కూడా ఏం చేయదండి.
అవును.
తాజ్పాము కూడా గోడ ముందు వెళ్తుంటది. మనం అక్కడ నిలబడి ఉండి ఏం ఇది అయిపోతే ఏమి ఉండదండి. మనం బాబాయ్ అనగానే దాన్ని భయం వేసుకొస్తుంది అది,
ఆహా! ఓకే.
అంతే, యాజ్ సింపుల్ as that అనమాట.
పిల్ల
సో ఈ డాగ్స్ని ఇది కొంచెం పిల్లలకి అలవాటు చేయండి సార్. ఒకవేళ పొరపాటున డాగ్ ఏదైనా పరిగెత్తుకు వస్తున్నా కూడా ఏ కంగారు వద్దు, సింపుల్గా నిలబడిపో, ఏం చేయలేదు, 100% చేయదండి, I'm guarantee.
అవునండి. అవును.
పరిగెత్తిన స్పీడ్గా నడిచినా డెఫినెట్గా మాత్రం అది ప్యానిక్ అవుతుంది అనమాట.
ఆహాహా!
రెండు you should not irritate it. దాని మీద కర్ర ఎత్తడం, రాయటం చేయకూడదు.
అదేలెండి.
మూడు, దాని కళ్ళల్లో కళ్ళు చూడకూడదు.
అవును.
ఓకే, అలా నిలబడిపోవడం స్టిల్ ఫిగర్, అలా నిలబడిపోయి మన పాదాలకు మనం చూసుకుంటే చాలు, 2 క్షణాల్లో ఇటు ఉంది.
ఓకేనండి.
ఇప్పుడు చూడండి, మీరు సెకండ్ షో చూసి ఇంటికి వెళ్తున్నప్పుడు మీ కారు మలుపు తిరుగుతుంది అనుకోండి, కుక్కలు ఏం అనవు. మీ ఏరియాలో కొత్త కొత్త ఎవడన్నా ఎంటర్ అయిన పరిస్థితి చూడండి.
ఈవెన్
అదే కుక్క డాగ్ వెరీ చాలా గొప్ప యానిమల్ అండి, అందులో అనుమానం లేదు. ఇవన్నీ ఇలాంటి చిన్న చిన్న ఇష్యూస్లో తప్పదు అగ్రెసివ్నెస్ చేసినప్పుడు. టూ మచ్ అగ్రెసివ్ అయితే మాత్రం నేను I will take it, నాకు ఒకసారి చెప్పండి, నేను చెప్తానా
అవును. డాక్టర్ గారు ఉంటానండి. Thank you.
Sir. Thank you sir, నమస్తే.
Thank you. Thank you. నమస్తే.
నమస్తే.